ఎలాగుందో చెప్పండి. చూసారా ఫ్రెండ్స్? అలాగే ఇంకా కప్ కేక్ ఉన్నా అవి చేయలేదు, ఓన్లీ ఇది ఒకటే చేశాను. మీకు ఎలా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడతాం, మర్చిపోవద్దు. మరోసారి సునీ మమ్మీ చూ చూపించారు వీడియో కాల్ చేసి.
एक नंबर खुशी कंबर ये शाल शेकी शेकी रिडिपल ये पायजामे देख देख I like you, I like you.
కేక్కి నాలుగు గుడ్లు అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు మనం బ్రేక్ చేద్దాం దీన్ని. ఎగ్స్ని బ్రేక్ చేద్దాం. బ్యాటరీ అనేది చూసారా ఎంత చిక్కగా ఉండాలి. మనం చేసుకునే క్రీమ్గా ఉంటేనే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది కూడా. చూసారా, ఇలా క్రీమ్ కింద ఉండాలి మనం. ఇప్పుడు మనం షుగర్ వేసుకుందాం. నేను షుగర్ని అయితే పొడి చేసుకున్నాను. షుగర్ వేసుకుందాం. షుగర్ని అయితే నేను వేస్తున్నాను. షుగర్ని వేసాక కూడా మనం ఒకసారి కలుపుకోవాలి. నేనైతే కేజీ కేక్ అయితే కూల్ కేక్ చేస్తాను. అది నా డాల్ కేకు. రేపొద్దున మా అమ్మాయి బర్త్డే ఉంది, ఆల్రెడీ ఆర్డర్ ఒకటి ఉంది, కప్ కేక్స్ కూడా చేయమని. షుగర్ వేసాక మనం ఇలా మెల్ట్ చేయాలి. చూసారా, షుగర్ వేసాక అది థిక్నెస్ వచ్చింది దీంట్లోని. మనం దీంట్లోని ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. స్పాంజీగా కేక్ అయితే రావాలంటే మనం చాలా కొంచెం పద్ధతులు అయితే పాటిస్తే స్పాంజీగా వస్తుంది. మెయిన్ ఎగ్ అనేది బాగా బ్రేక్ అవ్వాలి. మనం బ్రేక్ చేస్తేనే బాగా వస్తుంది అది స్పాంజీ లాగా. ఎప్పుడైతే ఎగ్ బ్రేక్ చేస్తామో అప్పుడు స్పాంజీ లాగా వస్తుంది. ఇప్పుడు మనం అయితే షుగర్ వేసాము, దీంట్లో ఆయిల్ వేసాం కదా. ఇప్పుడు వెనిలా ఎసెన్స్ అయితే నేను ఒక స్పూన్ వేస్తున్నాను. స్పూన్ అంటే మనకి చిన్న స్పూన్తో అయితే నేను వెనిలా ఎసెన్స్ ఎందుకు వేస్తానంటే మనం ఎగ్ వేస్తున్నాం కదా, ఇది ఎగ్ది స్మెల్ అనేది రాకుండా నేను వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం ఇవన్నీ వేసాం కదా, కలపాలి. ఆయిల్ వేసాము, వెనిలా ఎసెన్స్ వేసాం కాబట్టి ఆయిల్ వెనిలా ఎసెన్స్ వేసాం కాబట్టి మనకి షుగర్ అనేది కూడా బాగా, ఎందుకంటే మన షుగర్ అనేది మనం పొడుగు చేసుకున్నాం కానీ తొందరగా మెల్ట్ అయిపోద్ది అది. ఈ బాగా ఇది కరగాలి. తర్వాత ఒకసారి మళ్ళీ ఆన్ చేద్దాం.
ఇది మనం చాక్లెట్ కేక్ కదా, ఇప్పుడు దీంట్లోనే వేసేస్తాను. ఆల్రెడీ మనం జల్లించి మెజర్మెంట్ తీసేసుకున్నది అయితే నేను దీంట్లో వేసేస్తాను. ఇది వేసాక మనం ఒక్కసారి కలపాలి ఇలాగా. నేను డాల్ కేక్ అన్నాను కదా, అది కూడా మీకు చూపిస్తాను. కానీ నిజంగా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి ఈ మెజర్మెంట్ చేస్తే. ఇప్పుడు ఆన్ చేసుకుందాం, ఎందుకంటే మనం డైరెక్ట్గా ఇలా వేసినట్టునే తిప్పేస్తే మన మీద అడిపోద్ది. నేను ఇదంతా శుభ్రంగా కలవాలి. చూసారా, చాక్లెట్ కలర్లో వచ్చేసింది కదా, అయిపోయినట్టే దగ్గరికి వచ్చేసింది. బ్యాటర్ అనేది ఇలా లూజ్గా ఉండాలి చూసారా, ఇలా ఉంటే మనకి స్పాంజ్ ఇలా వస్తుంది. ఇప్పుడు మనం ఒక బౌల్లో వేసేసుకోవచ్చు. ఏదైతే చేస్తున్నానో ఆ బౌల్లో వేసుకోవచ్చు. నేనైతే పేపర్ వేస్తాను, డాల్ కేక్ అన్నాను కదా, ఇప్పుడు మనం ఎంత చేస్తుంది దీంట్లో వేసేసుకోవచ్చు. నేను చేసేది వన్ కేజీ కేక్ అయితే చేస్తున్నాను. ఈ మిశ్రమం అంతా దీంట్లో వేసేసుకుందాం. మనం వేస్తాం కదా, వేసాక దీన్ని ఇలా కొట్టాలి. ఎక్కడైనా మనకి ఎయిర్ బబుల్స్ ఉంటే కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనం పెట్టాము చూసి. ఇప్పుడు మనం గ్యాస్ మీద గిన్నె పెట్టానండి, అది వీటెక్కిందో లేదో చూసి మనం పెట్టాము. గ్యాస్ మీద అయితే గిన్నె పెట్టేసాను, వీట్ అయితే ఎక్కేసింది. మనం ఇది పెట్టేస్తాం కేక్ బ్యాటరీ. ఓవెన్ లేకపోయినా మన గ్యాస్ మీద కూడా పర్ఫెక్ట్గా వస్తుంది ట్రై చేస్తే. ఇప్పుడు మనం మూత పెడతాం. దీని మీద మీరు ఏమైనా బరువు పెట్టాలి. బరువు అనేది కాలిపోతుంది. ఒక్కసారి మనం చూద్దాం. చూసారా, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలి. అయితే మనకి స్పాంజీలాగా అయితే వచ్చేసింది బేకింగ్ అయితే. అట్లాగే మీకు ఇంకోటి చూపిస్తాను. మనకి చూద్దాం ఎంతవరకు కుక్ అయింది అనేది ఈ స్వీట్ చూద్దాం. ఇంకా కొంచెం మనకు పదిహేను నిమిషాలు ఉండితే కేక్ అనేది అయిపోద్ది. అంతలోకి మూత పెట్టదు, డాల్ కేక్ రెడీ అయిపోయింది. రేపు మా అమ్మాయి బర్త్డే అన్నాను కదా, పిల్లల కోసం అయితే కప్పు కేక్ చేస్తున్నాను. ఇది కూడా కాలిపోతుంది చూసారా. కప్పు కేక్స్ అయితే నేను చేస్తున్నాను.
ఇవి కూడా పిల్లలకి ఇస్తాకే. ఇవి కూడా అయ్యాక మీకు చూ చూసారా అయిపోయింది. చూసారా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మనం తీసేద్దాం. చూసారా బాగా వచ్చింది. చూసారా కవర్లోంచి అయితే మనం ఇలా ఓపెన్ చేస్తూ వచ్చేది. ఇది మనం కొంచెం చల్లారాక తీసుకుందాం. ఈ చిన్న కేకులు ఎలా అయినాయో చూద్దాం. అబ్బా ఇవి కూడా కుక్ అయిపోయినాయండి. స్మెల్ వచ్చేస్తుంది చూసారా. ఇవి కూడా పఫీగా అయినట్టున్నాయి. ఇవి కూడా అయిపోయినాయి, తీసేసుకోవచ్చు మనకి. ఇవి కూడా స్పాంజీలా ఉన్నాయి చూసారా. ఇవి కూడా తీసేద్దాం. చాలా స్పాంజీగా వచ్చిందండి, నిజంగా దూదిలా ఉంది. మీకు కనపడుతుందో లేదో. దీన్ని మనం డెకరేషన్ చేయాలి. ఇప్పుడు స్టెప్ స్టెప్ కింద కట్ చేయాలి. నిజంగా చాలా స్మూత్గా ఉంది చూసారా. మనం ఎప్పుడైనా చేసినప్పుడు ఇలా నొక్కితే నొక్కడగాల కేక్ అన్నప్పుడు. కేకులు అన్నాను కదా, ఇవి కూడా చాలా స్పాంజీగా వచ్చినాయి. మీకు ఒకటి చూపిస్తాను ఎలా వచ్చింది అన్నది. ఈ కేకులు కూడా నేను ఇస్తాను. చూసారా ఎలా కూడా వస్తుందో. ఇదిగో స్పాంజీలా వచ్చిందండి. మనం బయట అన్ని డబ్బులు వేసి తగిలేస్తే అది ఎప్పుడు చేసాడో ఏంటో మనకు తెలియదు. మనం ఇలా చేసుకుంటే చాలా స్మూత్గా ఉంది చూసారా, స్పాంజీలా ఉంది. మనం నొక్కితే ఇలా కింద కడిపోవాలండి, అప్పుడు లెగ వెళ్తే స్పాంజీలా వస్తుంది కేక్ అని. చూసారా ఎంత పఫీగా వచ్చిందో మీరు చూస్తున్నారు కదా. ఇక రేపు ఇవి కూడా ఇస్తాను. దీని మొత్తం అంతా నేను కేక్ ప్రిపేర్ అయ్యాక ఇంకో video చేస్తానండి, అది కూడా దీంట్లోనే మీకు చూపిస్తాను. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. రేపు అయితే మా అమ్మాయి బర్త్డే అండి. బర్త్డేకి అయితే నేను వస్తారు కదండి, పిల్లలు అనేవాళ్ళు వస్తారు కాబట్టి నేను వాళ్ళకైతే కప్పు కేక్ కప్పు కేకులు అయితే నేను తయారు చేశాను. చూడండి ఇదైతే ఎంత స్పాంజీగా వచ్చిందో చూసారా, చాలా స్పాంజీగా వస్తుంది. మనం బయట డబ్బులు తగిలేసి అంత అలా చేసి ఆడు ఎప్పుడు చేస్తాడో ఏంటో మనకైతే తెలియదు కదండి. చూడండి నేనైతే ఈ కప్ కేక్స్తో పాటు కూల్ కేక్ కూడా చేస్తున్నాను. అది కూడా ఇద్దామని పిల్లలకైతే నేను చేస్తున్నాను. డాల్ కేక్ అయితే చేస్తున్నాను. డాల్ కేక్ కూడా స్పాంజీగా వచ్చింది. దీన్ని ఇప్పుడు మనం మూడు స్టెప్ల కింద కట్ చేసి కూల్ కేక్ కదా చేయాలి. మీకైతే ఇప్పుడు చూపిద్దామని అయితే నేను video చేస్తున్నాను. చూసారా డాల్ కేక్ చేశాను. లేదు దాన్ని చెయ్యాలి ఇంకానే. మీకు ఈ కేక్ ఎలా నచ్చిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ పెడితే అస్సలు మర్చిపోవద్దు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. ఇప్పుడు వరకు చూసారు, ఒక లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా. బాయ్ అండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే బేసిక్ చేస్తున్నాను. ఇప్పుడైతే చూడండి, కేక్ అయితే నేను కట్ చేస్తాను స్టెప్పుల కింద. ఈ స్టెప్లు అయితే కట్ చేస్తాను బాబీ కేక్ ఇవి. ఇప్పుడు మనం దీని మీద సిరప్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ ఇలా వేసుకోవాలి. ఇదంతా కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మనం క్రీమ్ అప్లై చేసుకోవాలి. క్రీమ్ అనేది మనం విప్పింగ్ క్రీమ్ రాసుకున్నాం కదా, ఇప్పుడు వేసుకున్నాం కదా, దీని మీద చాకోస్ కూడా వేసుకోండి దగ్గర. ఇప్పుడు నేను చాకోస్ వేస్తున్నానండి, వైట్ చాకోస్. స్టాప్. ఈ బ్లాక్ స్లిప్స్ వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను వేస్తున్నాను. పైకి ఇప్పుడు ఒక స్టెప్ పెట్టాం కదండి, రెండోది కూడా మనం పెట్టుకుందాం. దీన్ని కూడా మనకి సిరప్ వేసుకోవాలి. చుట్టూరు వేసుకుంటే బాగుంటుంది. కేక్ అయితే ఈ రకంగా అయిందండి. ఇప్పుడు మనం ఫినిషింగ్ ఇవ్వాలి. నేను ఇంకా ఫినిషింగ్ అయితే ఇవ్వలేదు, స్టెప్స్ మటుకు ఓన్లీ పెట్టాను. చూసారా? ఇప్పుడు మనం ఫినిషింగ్ ఇద్దాం. ఫినిషింగ్ అయితే ఈ రకంగా అయ్యింది, ఇంకా అవ్వలేదు. దీన్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి మనం ఫినిషింగ్ చేద్దాం. ఇప్పుడు మట్టుకు ఇలా చేశాను. కొంచెం కూల్ ఎక్కాక అప్పుడు చేస్తే బాగుంటుంది. ఫినిషింగ్ అప్పుడు ఇస్తాను. చూసారా ఇలా వచ్చింది. నెక్స్ట్ అయితే మొత్తం కంప్లీట్ అయ్యాక మీకు అయితే full video అయితే నేను బాగా చూపిస్తాను. ఇప్పుడు మట్టుకి మనం ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. కనీసం మినిమం రెండు గంటల సేపు ఉన్నా మనకి బాగుంటుంది బాబీ కేక్ అనేది. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఫినిషింగ్ అయితే ఇలాగ ఇచ్చానండి ఫ్లవర్స్తో. చూసారా, బౌల్స్ పెట్టి ఇలా ఫినిషింగ్ అయితే ఇచ్చాను. ఇప్పుడు పైన ఇవ్వలేదు, పైన కూడా మీకు చూపిస్తాను. ఇంత చూపిద్దాం అనుకున్నాం, క్రీమ్ మెల్ట్ అయిపోతుందని నేను అయితే చూపించలేదు. మొత్తం కంప్లీట్ అయ్యాక బొమ్మ అనేది మీకు చూపిస్తాను. ఎలా ఉంది?
ఫినిషింగ్ అయితే ఎదర ఇలాగ ఇచ్చాను, ఇంకా అవ్వలేదు ఫ్రెండ్స్, ఇంకా అవ్వాలి. ఇంకా మధ్యలో అయితే ఫినిషింగ్ ఇలాగ ఇస్తున్నాను రెడ్ కింద. ఫ్రెండ్స్ లాస్ట్కి అయితే ఇలా చేశాను చూసారా. ఫినిషింగ్ అయితే ఇలాగ ఇచ్చాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు, బాగున్నారా? చూసారా కేక్ లాస్ట్కి ఇలాగ అయితే డెకరేషన్ చేశాను. మీకు ఎలా నచ్చిందో చూడండి. అయితే కప్పు కేక్స్ చేశాను ఫ్రెండ్స్. ఆ ఎక్కడి నుంచి తేజక్కనే
మమ్మీ ఒకసారి. అమ్మ నాకు అడిపోతుంది తెలుసా.
ఏ
ఇందాకేమో సైకిల్ మీద వెళ్తుండేమో, ఇందాక కుక్క.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పాప బర్త్డే అన్నాను కదా, ఇగోండి ఇవన్నీ సెలబ్రేట్ చేసాం చూసారా. రా రా కూర్చోరా.
నా పేరు తెలుసా నీకు? ఆ? తెలుసా?
లక్కీ అక్క.
ఆ? తెలుసా? ఆ? నీకు చాక్లెట్ ఇస్తాను, నా పేరు చెప్పు.
ఎవరు తీసుకొచ్చారమ్మా మిమ్మల్ని? చింతల్లి ఎవరు?
నాని.
ఏది నాని వెళ్ళిపోయిందా? ఉన్నారా బయట?
చెప్పు, పేరు చెప్తే నీకు చాక్లెట్ ఇస్తాను. చెప్పు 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 ప్లీజ్ చెప్పవా? నీకు పెద్ద చాక్లెట్ ఇస్తాను. చెప్పమని మీ చెల్లి పేరు. నువ్వు చెప్పు నా పేరేంటి?
లక్కీ ఎవరు వచ్చినట్టున్నారు చూడు.
నువ్వు చెప్పు ఇప్పుడు. ఆ? ఎవరు? అమృత వచ్చాడు. అమృత. అమృత.